హలో అందరికీ, ఈరోజు పప్పుచారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చింతపండు పక్కకు నానబెట్టుకోవాలి. అలాగే కందిపప్పులో కొంచెం పసుపు వేసుకొని కుక్కర్లో 4 విజిల్ వచ్చేదాకా పెట్టుకొని ఇలా రుబ్బుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే బుగానలో కొంచెం నూనె, జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి, ముల్లకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ, క్యారెట్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నానబెట్టిన చింతపండు రసం, కొంచెం కలమాకు, ఇంగువ, 777 సాంబార్ మసాలా వేసుకొని ఇలా కలుపుకోవాలి. కొంచెం కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలి. కారం వద్దనుకున్న వాళ్ళు కారంని స్కిప్ చేసుకోవచ్చు. కలుపుకున్న దాంట్లో రుబ్బుకున్న పప్పు వేసుకోవాలి. ఇలా పొంగు వచ్చేదాకా మసల పెట్టుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన పప్పుచారు రెడీ.